ప్రైజ్ the lord అందరికీ. బ్రదర్ జాషువా అన్నయ్యకి నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే 2024 ఏప్రిల్లో నా మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన 2 మంత్స్కి స్టమక్ పెయిన్ వస్తుంది అని హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ స్కానింగ్ తీసి కడుపులో గడ్డ ఉంది, అర్జెంటుగా సర్జరీ చేయాలి అన్నారు డాక్టర్స్. సర్జరీ అయితే చేయించుకున్నాను. సర్జరీ చేశాక ఆ గడ్డ బయాప్సీకి పంపించాలి, ఆ బయాప్సీ టెస్ట్లో క్యాన్సర్ ఉంది అని చెప్పారు డాక్టర్స్. మళ్ళీ ఒక 2 మంత్స్కి స్కానింగ్ చేయించుకున్నాను. ఆ స్కానింగ్లో కూడా మళ్ళీ గడ్డ మళ్ళీ స్ప్రెడ్ అయింది అని చెప్పారు డాక్టర్స్. దీనికి కూడా కీమోథెరపీ ట్రీట్మెంట్ తీసుకోవాలి అన్నారు. ట్రీట్మెంట్ అయితే తీసుకున్నాను, కీమోథెరపీ ట్రీట్మెంట్. ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ స్కానింగ్ చేయించుకున్నాను. ఆ స్కానింగ్లో మళ్ళీ గడ్డ స్ప్రెడ్ అయింది అన్నారు డాక్టర్స్. మళ్ళీ సర్జరీ చేయాలి అన్నారు. సర్జరీ చేయడానికి 2 lakhs చెప్పారు. ఇంకా సర్జరీకి మాకు డబ్బులు పెట్టే స్తోమత లేదు అని నిరాశలో మేము నిలిచిపోయాము. ఎక్కడ హాస్పిటల్స్కి వెళ్ళకుండా, వేరే హాస్పిటల్స్కి వెళ్ళకుండా నిరాశలో నిలిచిపోయాము. అప్పుడు ఆ నిరాశలో ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఇంకా అప్పుడు మేము యూట్యూబ్ స్క్రోల్ చేస్తుండగా జాషువా అన్న యూట్యూబ్ ఛానల్లో ఒక సాక్ష్యం విన్నాను. ఆ సాక్ష్యం విన్న తర్వాత ఆ సాక్ష్యంలోనే, ఆ వీడియోలోనే డిస్క్రిప్షన్లో ప్రార్థన అవసరత కోసం వాట్సాప్ నెంబర్ పెట్టారు. ఆ వాట్సాప్ నెంబర్కి నా ప్రార్థన రిక్వెస్ట్ పెట్టాను. అప్పుడు యూట్యూబ్ లింక్ పెట్టారు. నేను ఆ లింక్ ఓపెన్ చేసి నేను ఎలాగైనా నెక్స్ట్ డే రెండవ రోజు నేను ఎలాగైనా స్తుతిలో పాల్గొనాలి, దేవుడు నా జీవితంలో కూడా అద్భుతం చేస్తాడు, ఎలాగైనా పాల్గొనాలి అని ప్రేరేపణ నాకు కలిగింది. నేను మార్నింగ్ 3:30 స్తుతిలో వేకువజాము ప్రార్థనలో పాల్గొని దేవుణ్ణి స్తుతించాను. నా ప్రార్థన విధానం కూడా మార్చుకున్నాను. ప్రార్థన ఎలా చేయాలి అనేది కూడా నేను నేర్చుకున్నాను. దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టాను. జాషువా అన్న చెప్పారు, లేనిది ఉన్నట్ట పలకమన్నారు. అలా నేను ఒక 2 డేస్ ఉదయం వేకువజాము 3:30 ప్రార్థనలో పాల్గొన్నాను. నేను ఇలా స్తుతించాను. ఏంటంటే, ఏసయ్య, ఎటువంటి సర్జరీ లేకుండా నా కడుపులో గడ్డను కరిగించినందుకు వందనాలు, నాలో ఉన్న క్యాన్సర్ కణాలను కొట్టివేసినందుకు వందనాలు, మళ్ళీ స్కానింగ్ చేయించుకొని అన్ని నార్మల్ రిపోర్ట్స్ రావాలి, నార్మల్ రిపోర్ట్స్ ఇచ్చినందుకు వందనాలు దేవుడా, ఏసయ్య, thank you Jesus అని చెప్పాను. డాక్టర్స్ నోటి చేత ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పించినందుకు మీకు వందనాలు ఏసయ్య. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రములు తండ్రి. నా జీవితంలో అద్భుత కార్యములు చేసినందుకు వందనాలు. నీ సాక్షిగా నిలిపినందుకు వందనాలు అని స్తుతించాను. నేను పలికిన ప్రకారంగానే జరిగింది. దేవుడు నా జీవితంలో అద్భుత కార్యమును చేశాడు. స్తుతించటంలో ఎంత గొప్ప శక్తి ఉందో తెలుసుకున్నాను. దేవుడు ఈ సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. నా జీవితంలో చేసిన అద్భుతాన్ని మీ జీవితంలో కూడా చేయాలని ఈ సాక్ష్యాన్ని నేను పంచుకుంటున్నాను. మీరందరూ కూడా నా సాక్ష్యం వింటున్న మీరందరూ కూడా బలపడతారని నమ్ముచు ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. జాషువా అన్న గారికి నా నిండు వందనాలు. ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ. బ్రదర్ జాషువా అన్నయ్యకి నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే 2024 ఏప్రిల్లో నా మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన 2 మంత్స్కి స్టమక్ పెయిన్ వస్తుంది అని హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ స్కానింగ్ తీసి కడుపులో గడ్డ ఉంది, అర్జెంటుగా.